Mumbai Indians ఎప్పటినుంచో యంగ్ టాలెంట్ని గుర్తించడంలో సూపర్. ఐపీఎల్ లాంటి పెద్ద వేదికపై కొత్తవాళ్లకి ఛాన్స్ ఇచ్చి వాళ్ళని స్టార్స్ని చేస్తుంది. ఈ ఐపీఎల్ సీజన్లో కూడా అదే జరిగింది. ఇద్దరు యంగ్స్టర్స్ వాళ్ల ఫస్ట్ మ్యాచ్లోనే దుమ్మురేపారు. విఘ్నేష్ పుత్తూర్ తన ఫస్ట్ మ్యాచ్లోనే మూడు వికెట్లు తీసి అందర్నీ షాక్కి గురిచేశాడు. ఆ తర్వాత అశ్వనీకుమార్ కూడా నాలుగు వికెట్లు తీసి అదరగొట్టాడు. పెద్దగా ఎవరికీ తెలియని ఈ కుర్రాళ్లు ఛాన్స్ వస్తే మ్యాజిక్ చేయగలరని నిరూపించారు. Mumbai Indians యంగ్ టాలెంట్ని ఎలా ఎంకరేజ్ చేస్తుందో తెలుస్తుంది. కేరళ కుర్రాడు left arm wrist spinner Vignesh Puthur ఈ సీజన్లో ఫస్ట్ టైం ఐపీఎల్లోకి వచ్చి సంచలనం సృష్టించాడు. చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటింగ్ లైనప్ని ఎదుర్కొన్న అతను రుతురాజ్ గైక్వాడ్, శివం దూబే, దీపక్ హుడాలను అవుట్ చేసి మూడు బై ముప్పై రెండు గణాంకాలతో మ్యాచ్ ముగించాడు. ప్రెజర్లో కూడా అతను బాగా బౌలింగ్ చేసి తన టాలెంట్ని చూపించాడు. కేరళ క్రికెట్ లీగ్ నుంచి ఐపీఎల్ వరకు పుత్తూర్ జర్నీ ముంబై స్కౌటింగ్ స్కిల్స్కి నిదర్శనం. పుత్తూర్ లాగే పంజాబ్ కుర్రాడు ఇరవై మూడు ఏళ్ల లెఫ్టార్మ్ పేసర్ అశ్వనీకుమార్ వాంఖడే స్టేడియంలో కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో సూపర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున కుమార్ తన ఫస్ట్ బంతితోనే కేకేఆర్ కెప్టెన్ అజింక్య రహానేను అవుట్ చేసి షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత రింకు సింగ్, మనీష్ పాండే, ఆండ్రీ రస్సెల్ వికెట్లు కూడా తీసి కేకేఆర్ బ్యాటింగ్ని కుప్పకూల్చాడు. మూడు ఓవర్లలో నాలుగు బై ఇరవై నాలుగు గణాంకాలతో అతను ఐపీఎల్ ఫస్ట్ మ్యాచ్లో నాలుగు వికెట్లు తీసిన ఫస్ట్ ఇండియన్ బౌలర్గా రికార్డు సృష్టించాడు. కుమార్ బౌలింగ్ వల్ల కోల్కతా నైట్ రైడర్స్ పదహారు పాయింట్ రెండు ఓవర్లలో నూట పదహారు పరుగులకే ఆలౌట్ అయ్యింది. Mumbai Indians ఎనిమిది వికెట్ల తేడాతో ఈజీగా గెలిచింది. తన పర్ఫార్మెన్స్ గురించి అశ్విని మాట్లాడుతూ ప్రెజర్ ఉన్నా టీం సపోర్ట్ చేసిందని, కెప్టెన్ హార్దిక్ పాండ్యా తనని బాగా ఎంకరేజ్ చేశాడని చెప్పాడు. చండీగఢ్ నుంచి వచ్చిన కుమార్ డొమెస్టిక్ క్రికెట్ నుంచి ఐపీఎల్లోకి రావడం చాలామంది క్రికెటర్ల కల. Mumbai Indians ఇలాంటి టాలెంట్ని బయటికి తీయడం వాళ్ల స్కౌటింగ్, ట్రైనింగ్ ప్రాసెస్ గురించి చాలా చెబుతుంది. పుత్తూర్, కుమార్ ఈ సీజన్కి ముందు పెద్దగా ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ హాట్ టాపిక్ అయ్యారు. వాళ్ల పెర్ఫార్మెన్స్ వాళ్ల టాలెంట్నే కాదు, ముంబై అన్క్యాప్డ్ ప్లేయర్స్ని స్టార్స్గా మార్చే గొప్పతనాన్ని కూడా చూపిస్తుంది. ఐపీఎల్ ముందుకు వెళ్తున్న కొద్దీ ఈ యంగ్ సెన్సేషన్స్ వాళ్ల ఫామ్ని కంటిన్యూ చేస్తారా అని అందరూ చూస్తున్నారు. ఇప్పుడు మాత్రం విఘ్నేష్ పుత్తూర్, అశ్వనీ కుమార్ ఛాన్స్, నమ్మకం ఉంటే ఎవరైనా పెద్ద వేదికపై షైన్ అవ్వొచ్చని నిరూపించారు.